Hello all, welcome back to K J C kitchen. Today recipe మునగాకుతో పప్పు అండి. ఇది మనకి చాలా యూజెస్ ఉంటాయి మునగాకు. ఇంకెవరికైనా కిడ్నీ ప్రాబ్లం ఉన్నా కూడా, స్కిన్ కేర్ ప్రాబ్లం ఉన్నా, హెయిర్ ఫాల్ అవుతున్నా కూడా, డైజెస్ట్ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ మునగాకు అనేది చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనము సీజన్లో ఒక్కసారైనా తీసుకుంటే మనకి బెనిఫిట్స్ అన్నీ మన బాడీలో ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా యూజ్ చేయండి. తర్వాత నేను కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. మాది కందిపప్పు ఏంటంటే పప్పు ఉంటుంది కదా కందులు, అది ఫ్రై చేసి పెట్టిన పప్పు అండి. అది ఊర్లో పప్పు. సో అది నేను తీసుకున్నాను. కందిపప్పు మనం డైరెక్ట్ అలాంటిది వాడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత నేను ఆనియన్ ఒకటి, పచ్చిమిర్చి ఒక పది, టమాటాలు ఒక మూడు వేసుకుంటున్నాను. తర్వాత మనం కడిగి పెట్టుకున్న మునగాకు ఉంది కదా, అది కూడా వేసుకుంటున్నాను. నేను మునగాకు చిన్న కట్టలు ఒక రెండు తీసుకున్నాను. ఆ రెండు తీసుకొని మంచిగా కడిగి వేసుకుంటున్నాను. ఒక కప్పుకి ఒక రెండు కట్టలు అయితే మంచిగా సరిపోతుంది. తర్వాత ఇందులో నేను కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇలాగ ఒక ఐదు విజిల్ వచ్చే వరకు మనం పెట్టుకోవాలండి. మనకి చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మనకి హెయిర్ ఫాల్ అనేది ఈ పొల్యూషన్కి చాలా అవుతుంది కదా, అది కూడా కంట్రోల్ చేస్తుందన్నమాట ఈ మునగాకుతోటి. నేను ఈ పప్పులో వేయడానికి ఒక చింతపండు కొంచెం ఒక హాఫ్ నిమ్మకాయ సైజు కంటే తక్కువ వేసుకున్నాను. వేసుకొని ఇలా నానబెట్టుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. పప్పు ఉడికిన తర్వాత నేను ఆ నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని మంచిగా మనము చూడండి చాలా బాగా ఉడికింది. ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. పప్పుని మెత్తగా మెదిపేసుకొని తర్వాత నేను నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. వేసుకొని అది కూడా మంచిగా మిక్స్ అయ్యే వరకు మెదుపుకోవాలి. మనం చింతపండు రసము వేయచ్చు, కానీ మనం ఇది ఉడుకుతున్నప్పుడు ఇది కొంచెం కొంచెంగా పులుపు బయటకు వచ్చి చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇలానే వేసుకోండి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పక్కకు పెట్టేసుకుంటున్నాను. పోపు కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. అది ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒకటి, ఇలా ఒక చిన్న వెల్లుల్లిపాయ తీసుకొని మంచిగా ఇలాగా కొంచెం దాన్ని ప్రెస్ చేసుకోవాలి. లేదు అంటే అది ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఇట్లా పేలితే మన మీదకి వస్తుంది కాబట్టి. ఎండుమిర్చి ఒక ఫోర్ తీసుకున్నాను. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకొని కొంచెం నేను కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవరు మనకి పప్పులో చాలా బాగుంటుంది. మీరు కూడా ఉంటే వేసుకోండి. ఈ పోపు అనేది ఇందులో వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇప్పటి వరకు ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి.